హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఏంటా మరొక బాక్స్ పట్టుకొచ్చిందనేసి అనుకుంటున్నారా? అమెజాన్లో అయితే వీడియోస్ చేయడానికి అయితే అండి, ఏంటిది స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టానండి. అదైతే వచ్చింది. ఎలా ఉందో ఏంటో మనమైతే చూద్దాము. ఫిట్టింగ్ అయితే మనమే చేసుకోవాలండి. 600 అయిందండి మొత్తం. ఇది వచ్చేసి అయితే 7 అడుగులు. ఇదైతే లైట్ బాక్స్ అండి. ఇది వచ్చేసి స్టాండ్. ఓకే, చూసారు కదండి. అయ్యయ్యో, లైట్ అండి. ఇది వచ్చేసి అయితే లైటు. దీనికి సంబంధించిన సామాన్లన్నీ కూడా మనకి కవర్లో అయితే ఇచ్చారు. దగ్గరికి వచ్చి బాక్స్ చూసారు కదండి. ఇది అడ్జస్ట్ చేసుకోవటానికి దీనికి బోల్ట్ కూడా ఇచ్చేసారు. సెల్ పెట్టుకోవడానికి స్టాండ్ అయితే అండి. ఇదైతే ఎలా ఫిట్టింగ్ చేయాలో చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. చూపిస్తుందా? చూసారు కదండి, ఇక్కడ లైట్కి అయితే హోల్ అయితే వచ్చింది కదా, దాంట్లో అయితే ఫిట్టింగ్ అయితే చేసుకోవాలండి మనము. ఇంకా పోలేదు, ఒక్క నిమిషం, ఒక నిమిషం. చూసారు కదండి, మనకైతే ఇక్కడ ఒక క్యాప్ అయితే ఇచ్చారు.
మనకి అడ్జస్ట్ చేసుకునేటానికి రాడ్ అయితే ఉంది కదండి చిన్నది, అదైతే ఈ హోల్లో అయితే పెట్టేసి ఇలా గట్టిగా అంటే లోన్కి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇది రింగ్ అనేది లేదా టైట్ ఫిట్టింగ్ అయితే చేయాలి మనము. చూసారు కదండి, టైట్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి మనకి లైటింగ్ అయితే ఇక్కడ ఇది ఇచ్చారు కదా, ఇక్కడ హోల్ లెక్క ఉంది కదా, దానికైతే ఈ స్టాండ్ అనేది ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి మనము. చూసారు కదండి, ఇప్పుడు స్టాండ్ అయితే మీకు ఎన్ని అడుగులు వచ్చింది అనేది చూపిస్తున్నాను నేను. చూసారు కదండి, స్టాండ్ ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను నేను ఇక్కడ. చూసారు కదండి, స్టాండ్ ఫిట్టింగ్ అయితే రాడ్కి అయితే ఫిక్స్ అయితే అయిపోయింది మనకి. అయిపోయింది. ఇవైతే టైట్ ఫిట్టింగ్ అండి. మనకి ఎంత ఎత్తు కావాలంటే అంత ఎత్తు అయితే మనం తీసుకోవచ్చు దీన్ని. మొత్తం అయితే 7 అడుగులు ఇదైతే వచ్చేసి స్టాండ్ అయితే వచ్చేసి.
చూసారు కదండి, మీకైతే అవపడుతుందా? నేనైతే నాకు కావాల్సినంత హైట్ అయితే తీసుకుంటున్నాను. నా మొబైల్ అయితే పెడుతున్నానండి స్టాండ్కి అయితే నేను. ఓకే, చూసారు కదా, ఇప్పుడైతే మనం లైట్ అయితే టెస్ట్ అయితే చేసేద్దాం మనము. చూసారు కదా, మనకైతే ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే మనకి రిమోట్ సిస్టమ్ అయితే ఇచ్చారండి. మనకైతే ఇక్కడ మనకి డైరెక్ట్ ప్లగ్ అయితే ఇవ్వలేదు, మనకి ఛార్జింగ్ పిన్ అయితే ఉంటుంది కదా, అలాగైతే ఇచ్చారు మనకి. అయితే ఆన్ చేస్తున్నానండి. చూసారా, ఓపెన్ అయితే అయిపోయింది. వైట్ కలర్ ఇదైతే మనకి. సెకండ్ ఆప్షన్ వచ్చేసి అయితే క్రీమ్ కలర్ అండి. చూసారా, కొంచెం నార్మల్ డల్లు. ఇదైతే క్రీమ్ కలర్ అండి. చాలా బాగుంది కదా, చాలా బాగా అయితే వచ్చిందండి. అమెజాన్లో కూడా మనకైతే 600 అయితే పడిందండి. పవర్ బటన్ అయితే ఆఫ్ అండి, ఇదైతే ఆను ఆఫ్. ఇదైతే మీకైతే నచ్చిందా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.